అనగానే ఇస్తే వెంకటరెడ్డి మాట్లాడిన మాటలు, బూరుడగల మాటలు ఎట్లా మాట్లాడినా అంతే.
మా జగిత్యాల జిల్లాను అభివృద్ధి పథంలో నడిపినటువంటి మా మాజీ మంత్రివర్యులు ఈశ్వరన్న గారు, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జెడ్పీ వైస్ చైర్మన్ గారు, మండల ప్రెసిడెంట్లు, మరి ముఖ్య నాయకులందరితో కలిసి ఈరోజు జిల్లాకు సంబంధించినటువంటి మరి ముఖ్యమైనటువంటి వ్యవసాయ అగ్రికల్చర్ కాలేజ్, అదేవిధంగా మరి వారు మంత్రిగా ఉన్న సమయంలో నేరేళ్లలో నవోదయ స్కూల్ను మరి పెట్టాలని చెప్పేసి కలెక్టర్ శరత్ గారు ఉన్నప్పుడే ప్రపోజల్స్ కేంద్రానికి పంపించడం జరిగింది. మరి ఇవాళ తను మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ జిల్లాకు ఒక మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు, మరి బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క పిల్లలు బాగా చదువుకోవాలని వాళ్ళ భవిష్యత్తు కోసం వ్యవసాయ కళాశాల తీసుకొస్తే ఇవాళ మరి ధర్మపూర్లో ఈశ్వరన్న ఉన్నప్పుడే అది శాంక్షన్ అయింది, ఫౌండేషన్ కూడా అయింది. కానీ ఈరోజు మరి ఇప్పుడు గెలిచినటువంటి విప్పుగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ధర్మపురి నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మరి దాన్ని ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి, ధర్మపురి నుంచి వేరే ప్రాంతానికి తరలిస్తున్నారంటే ఈ నియోజకవర్గం, ధర్మపురి నియోజకవర్గం, అదేవిధంగా జగిత్యాల జిల్లా ప్రాంతానికి కూడా విప్పుగా వ్యవహరిస్తున్నటువంటి తను మరి అక్కడికి తరలిపోతున్నప్పుడు చూస్తూ ఊరుకోవడం అనేది నిజంగా కూడా దీన్ని ప్రజలందరూ గమనించాలి. మరి ఈ విషయం పట్ల మా నాయకులు, ప్రజలు అందరూ స్పందించాలి. మరి విద్యార్థుల భవిష్యత్తు కోసం, బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం మరి ఈశ్వరన్న కాలేజ్ తీసుకొస్తే, స్కూల్ తీసుకొస్తే ఇటేమో నిజామాబాద్కేమో ధర్మపురి అరవింద్ గారు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా మా ఈశ్వరన్న దాన్ని ఆపాలని చెప్పేసి, అదేవిధంగా వ్యవసాయ కాలేజ్ మా ధర్మపూర్లో, మా జగిత్యాల జిల్లాలోనే ఉండాలని చెప్పేసి మరి వారి గొంతుకై మేమందరం కూడా వారి వెన్నంటి ఉండి మరి దాన్ని ఆపేదాకా ప్రయత్నం చేస్తాం. వారు ఇవాళ దాని గురించి మరి మీడియాతోటి పంచుకొని ఆ వివరాలన్నీ కూడా ప్రజలకు మరి భవిష్యత్తు తరంలో ఉన్నటువంటి.
మీడియా మిత్రులకు నమస్కరిస్తూ ఈరోజు ప్రధానంగా ఒక 2-3 విషయాలపైన మీ ద్వారా ప్రజలకు సందేశం అందించాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొన్న జరిగినటువంటి మా 25 సంవత్సరాల రజతోత్సవ సమావేశం ఏదైతే ఉందో బ్రహ్మాండంగా సక్సెస్ సాధించినటువంటి తరుణంలో ఆ సమావేశానికి, ఆ సభకు హాజరై మద్దతు పలికినటువంటి మా నాయకులు, కార్యకర్తలు, మాజీ ప్రజాప్రతినిధులు బాధ్యతాయుతంగా లక్షలాది మందిగా తరలి వచ్చినటువంటి వారందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, సభకు రావడానికి అనేక అడ్డంకులు కల్పించినప్పటికీ కూడా పోలీసులు సహకరించకుండా, సభాస్థలికి చేరకుండా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కలిగించినప్పటికీ కూడా వాటన్నిటినీ అధిగమించి సూపర్ డూపర్ సక్సెస్ అయ్యే విధంగా కేసీఆర్ నాయకత్వంలో తిరిగి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక పూర్వ వైభవం సాధించాలనేటువంటి ఉద్దేశంతో ఈనాడున్నటువంటి గవర్నమెంట్ పైన, మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విధానాలకు వ్యతిరేకంగా, కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా వాళ్ళు చూపించినటువంటి ఆ వ్యతిరేకత ఏదైతుందో మొన్న జరిగినటువంటి సభ ద్వారా మనకు తెలుస్తున్నది. అక్కడ ఉన్నటువంటి ఉత్సాహం కావచ్చు, లక్షలాదిగా తరలి వచ్చినటువంటి ప్రజల యొక్క ఆ ఉత్సాహం కావచ్చు మనకు కనబడ్డది. ఇది ప్రజల మనసులో ఉన్నటువంటి అభిప్రాయంగా మనం చెప్పవచ్చు. దీంట్లో ఒక విషయం ఏమిటంటే, ఇది మాకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25వ సంవత్సరం యొక్క రజతోత్సవాలను మనం జరుపుకున్నటువంటి సందర్భంలో మరి ఈ పండగను జరపాలనేటువంటిది, ఈ సంవత్సర కాలం పాటు జరపాలనేటువంటిది కేసీఆర్ గారి యొక్క నిర్ణయం. ఇది మా పార్టీకి సంబంధించినటువంటి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులకు సంబంధించినటువంటి సమావేశం. మేము ఎంతో గొప్పగా జరుపుకోవాలనే ఉద్దేశంతో దీన్ని జరుపుకోవడం జరిగింది. మరి ఆ సమావేశం పూర్తి కాకముందే ఈ యొక్క సభ గొప్పగా సక్సెస్ అవుతుందనేటువంటి మరి ఉద్దేశంతో ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కొంతమంది అప్పుడప్పుడే వాళ్ళ అక్కసును వెళ్ళబోసుకునే విధంగా మరి వాళ్ళ యొక్క స్టేట్మెంట్స్ మనం చూసినాం. ఇంత దారుణం అంటే ఒక మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, ఇక వెంకటరెడ్డి గారి స్టేట్మెంట్ ఒకసారి చూడొచ్చు. వీళ్ళు మంత్రులా, ఒక పార్టీకి నాయకులా, మరి వీళ్ళు ఈ విధంగా మాట్లాడొచ్చునా?
నిన్న పెట్టిన వరంగల్ మీటింగ్ చూసినా నిన్న ఈడ మీ అందరం కూర్చున్నాం. నేను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, రఘువీర, మీ అందరం అనుకుంటే నిన్న సగం దీంతో డబల్ మీటింగ్ పెడతారట. కేసీఆర్ ఒకటే చెప్తున్నా నీకు, నువ్వు నిన్న పెట్టిన వరంగల్ మీటింగ్.
మీటింగ్ చూసినాం నిన్న. ఈడ మీ అందరం కూర్చున్నాం, నేను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు.
కాబట్టి ఇప్పుడు సభను ఆ సక్సెస్ను చూసిన తర్వాత వాళ్ళు భరించే పరిస్థితి లేదు. నీ పార్టీ, నీ ప్రభుత్వం, నీ ఇష్టం, ఇంతకంటే డబుల్ పెడతావా, ట్రిపుల్ పెడతావా, మీతో చేతనవుతుందా, మీ వెనక ప్రజలు వస్తారా రారా అనేటువంటిది మీరు తెలుసుకోవాల్సిన విషయం. ఈ సభ సక్సెస్ విషయం అనేటువంటిది మేము చెప్పే విషయం కాదు. ప్రభుత్వంలో పనిచేసేటువంటి ఇంటెలిజెన్సీ వర్గాలే ఇటువంటి సభ నా భూతో నా భవిష్యత్ అన్నట్టు దేశంలోనే ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత గొప్ప సభ జరపలేదు అనేటువంటి నిర్ధారణకు వచ్చినటువంటి తరుణంలో రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చినటువంటి ప్రజల యొక్క వాయిస్ ఆ విధంగా వచ్చింది. ఇది సభ అంటే మామూలు సభ కాదు, చాలా గొప్పగా మాట్లాడినటువంటి మాటలు కూడా కేసీఆర్ గారు ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, ఇచ్చినటువంటి వాగ్దానాలు, వీటన్నిటిని కూడా ప్రశ్నించడం, మరి ప్రజల గొంతుకై ప్రశ్నించడం అనేటువంటిది ప్రజలు అర్థం చేసుకున్నటువంటి విషయం. దానికి వ్యతిరేకంగా అప్పుడే వాళ్ళ మీద బండబడ్డట్టు, ఏదో జరిగిపోయినట్టు ఒక్కరోజు కూడా గడవకుండా వెంటనే స్పందించి ఆ మీటింగ్ మీద ఆ మీటింగు జనాలు రాలేదని, లక్షలు దాదాపు 12 లక్షల పైచిలు కానీ మరి పేపర్లు రిపోర్ట్ చేస్తున్నాయి, అనేక ఛానళ్ళు రిపోర్ట్ చేస్తున్నాయి, ఇంటెలిజెన్స్ వర్గాలు రిపోర్ట్ చేస్తుంటే సభకు జనాలు కనబడతలేవా, కళ్ళు కనబడతలేవా? నిజంగా కూడా దిమ్మ తిరిగేటువంటి సమావేశం అది. అటువంటి సమావేశాన్ని పట్టుకొని రకరకాల వాదనలు, తర్వాత ఆరోపణలు చేస్తున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకే అది వదిలేస్తున్నాం. మీ విషయాలన్నీ కూడా రానున్న కాలంలో ప్రజలే ఖచ్చితంగా తేల్చుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక ప్రత్యేకమైనటువంటి విషయం పైన ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం కోసం మరి చేయడం జరిగింది. జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి ధర్మపురి నియోజకవర్గంలో ఒక అగ్రికల్చర్ కాలేజ్ కావాలని ఆనాడు నేను సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్ననాడు మా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆ శాఖ ద్వారానే ఒక agriculture college, BSc agriculture college కావాలని ఒక ప్రతిపాదన పంపితే మరి అది ధర్మపురి నియోజకవర్గంలో స్తంభంపల్లి అనేటువంటి గ్రామంలో మరి ఆ కాలేజీని శాంక్షన్ చేయడం జరిగింది. ఒక 50 ఎకరాల స్థలం కేటాయించి దాదాపుగా 1009/7 సర్వే నెంబర్లో 50 ఎకరాల భూమిని కేటాయించడం, దానికి మనం ఇనాగ్రేషన్ చేసుకోవడం, వెంటనే ప్రారంభం చేసి అడ్మిషన్ తీసుకోవాల్సి ఉండే. అప్పుడు ఎలక్షన్ రావడం వల్ల అడ్మిషన్స్ తీసుకునేటువంటి బాధ్యత మరి కొంత ఆలస్యం కావడం వల్ల వాళ్ళకి అక్కడ బిల్డింగ్ కూడా లేకపోవడం వల్ల ఏమైంది అని అంటే అక్కడ ఉన్నటువంటి హరిత హోటల్లో పెడదామనే ఒక ప్రతిపాదన చేయడం వల్ల అది సరిపోదనే ఉద్దేశంతో మరి జగిత్యాలలో ఉన్నటువంటి మరి ఈ పాలిటెక్నిక్ కాలేజ్ ఏదైతే ఉందో దాంట్లో ప్రారంభించి అడ్మిషన్లు తీసుకోవడం జరిగింది. మరి దాని తర్వాత కొత్త బిల్డింగ్ కాగానే లేదంటే అక్కడ రెంటెడ్ బిల్డింగ్ ఏదైనా దొరికితే ఆ కాలేజీని అక్కడనే ప్రారంభం చేయాలనేది ఉద్దేశం. కారణం ఏంటంటే ధర్మపురి నియోజకవర్గం షెడ్యూల్ కాస్ట్కు రిజర్వ్ అయినటువంటి నియోజకవర్గం. అక్కడ అనేక మంది ఎస్సీ పిల్లలు, బీసీ పిల్లలు, ఇతర వర్గాల పిల్లలు చదువుకునేటువంటి అవకాశం రావాలని, అదేవిధంగా అవకాశం కూడా ఉన్నది. అక్కడి పక్కకే గోదావరి నది ఉన్నది. ఆ రోజు ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద తీసుకున్నటువంటి ఎల్లంపల్లి ఏదైతే కోటిలింగాల గ్రామంలో తీసుకున్న స్థలం దాదాపు 50 ఎకరాల స్థలం ఉన్నది. ఆ స్థలంలో మరి ఈ అగ్రికల్చర్ కాలేజీకి కావాల్సినటువంటి ఏవైతే వంగడాల నిర్మాణంలో కావచ్చు, అవసరాల కోసం కావచ్చు, స్థలం అవసరం అనే ఉద్దేశంతో 50 ఎకరాల స్థలాన్ని మనం ఆ రోజు ఉన్నటువంటి మరి కలెక్టర్ ద్వారా ప్రతిపాదనలు పంపి ల్యాండ్ కేటాయించడం జరిగింది. కాలేజీ శాంక్షన్ తీసుకోవడం జరిగింది. కాలేజ్ శాంక్షన్ అయినట్టుగా గవర్నమెంట్ మనకు అన్ని ఆర్డర్స్ కూడా ఇచ్చింది. తర్వాత అడ్మిషన్స్ కూడా మరి తీసుకోవడం జరిగింది. ఈ జిల్లాలో ఒక college agriculture, BSc agriculture college, women's college రావడం అనేటువంటిది ఒక గొప్ప విషయం. ఆ రోజు నేను మంత్రిగా ఉన్నాను కాబట్టి ఒక ఆరాటం, మా పిల్లలకు ఒక మంచి అవకాశం వస్తుంది చదువుకునేటువంటి పిల్లలకు. అది కూడా గ్రామీణ ప్రాంతంలో ఉండడం వల్ల గ్రామాలలో చదువుకు దూరంగా ఉన్న వాళ్ళు, హైదరాబాద్ నగరానికి ఇతర ప్రాంతాలకు వెళ్ళలేనటువంటి వాళ్ళకు ఒక అవకాశం వస్తుందనే ఉద్దేశంతో ఆ కాలేజీని తీసుకురావడం జరిగింది. కానీ ఈరోజు ఏమైంది అంటే ఆ కాలేజీని మరి మానకొండూరు నియోజకవర్గానికి తరలిస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఆర్డర్స్ వచ్చినట్టున్నాయి. మరి ప్రభుత్వ పరంగా ఆర్డర్స్ వచ్చిన తర్వాత అక్కడ సర్వే కూడా జరుగుతున్నది. మరి ఇక్కడ ఒక మంచి కాలేజీని తీసుకొచ్చుకున్న తర్వాత ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఈ కాలేజీ ఉండంగానే ఇంకా చదువు అవకాశాల కోసం ఇంకో కాలేజీని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఆనాడు శరత్ కలెక్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ ఒక నవోదయ పాఠశాల కూడా ప్రతిపాదన చేసినాం. నేరేళ్ళ దగ్గర హైవే రోడ్ పక్కనే ఉన్నటువంటి స్థలంలో మరి ఈ నవోదయ పాఠశాల కూడా బాగుంటుంది, జిల్లాలో ఉంటుంది, కొత్తగా ఏర్పడ్డ జిల్లా అని చెప్పేసి ఆ నవోదయ పాఠశాల కూడా మరి దాదాపు నిజామాబాద్కు తరలిపోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఈ అగ్రికల్చర్ బీఎస్సీ అగ్రికల్చర్ కాలేజ్ కావచ్చు, నవోదయ పాఠశాల కావచ్చు, ఖచ్చితంగా అది జగిత్యాల జిల్లాలోనే ఉండాలి. అది స్తంభంపల్లి గ్రామంలో ఏదైతే శాంక్షన్ అయిందో అది అక్కడనే ఉండాలని మాత్రం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీ బాధ్యత ఇప్పుడు అక్కడ ధర్మపురిలో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నటువంటి ఎవరైతే లక్ష్మణ్ కుమార్ ఉన్నాడో ఆయన ప్రభుత్వంలో విప్పుగా ఉన్నాడు. ఆ కాలేజీని కాపాడాల్సిన బాధ్యత ఆయన మీద ఉన్నది.
అదేవిధంగా మానకొండూరు ఎమ్మెల్యేకేమో కాలేజ్ అవసరమవుతుంది, ధర్మపురి ఎమ్మెల్యేకేమో ఈ కాలేజీను ఆయనకు దారాదత్తంగా ఇచ్చేయడం జరుగుతున్నది. అంటే ఏంటి, ఇక్కడ ప్రజలు లేరా? నిజంగా నేను గవర్నమెంట్లో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నావు కాబట్టి ఇంకొక అవకాశం, ఇంకేదైనా ఇన్స్టిట్యూషన్ తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఉన్న ఇన్స్టిట్యూషన్ను వేరే వాళ్ళకు ఒప్పచెప్పడం అనేది దారుణం. నాటి రోజుల్లో అయితే ఇటువంటి జరిగితే అందరూ బగ్గుమనేటువంటి పరిస్థితి ఉండే. ఈ విషయాలు కూడా ఎవరికి తెలియదు ఇంకా. కాబట్టి లోపల లోపలనే ఇద్దరు ఎమ్మెల్యేలు పర్దుకొని మరి ఈ కాలేజీను మన మానకొండూరు మండలానికి, మానకొండూరు నియోజకవర్గానికి దారాదత్తం చేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నది. దాదాపుగా ఆర్డర్స్ వచ్చినట్టుగానే కనబడుతున్నది. మేము ఇలా డిమాండ్ చేసేది ఏంటంటే తప్పకుండా జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో agriculture BSc agriculture women's college ఉండి తీరాలని డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో తప్పకుండా దీనిపైన ఆందోళన చేస్తాము. లక్ష్మణ్ కుమార్ గారు, మీరు ధర్మపురి ఎమ్మెల్యేగా ఉన్నారు, ఈ కాలేజీని కాపాడే బాధ్యత మీకున్నది. మరి అక్కడ ఉన్నటువంటి మానకొండూరు ఎమ్మెల్యేకి ఎంత ఆరాటమైతే ఊచకోతనే జరుగుతున్నట్టుగా భావించవచ్చు. గత సంవత్సర కాలంగా చూసినట్టయితే ఛత్తీస్గఢ్ బార్డర్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో కావచ్చు, ఇప్పుడు ములుగు ప్రాంతంలో కావచ్చు, ఇప్పుడు దాదాపు 15 రోజుల నుంచి ఈ ఏదైతే కోర్టు ఆపరేషన్ జరుగుతున్నదో దీన్ని తక్షణమే ఆపాలని చెప్పేసి కేసీఆర్ గారు డిమాండ్ చేస్తున్నారు. మేము కూడా ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే మరి అమాయకులైనటువంటి తెలిసి తెలియక అందులో పాల్గొన్నటువంటి వాళ్ళందరినీ కూడా మీరు మూకుమ్మడిగా పదుల సంఖ్యలో చంపినప్పుడల్లా 20 మంది, 30 మంది, 40 మందిని కుప్పలు కుప్పలుగా చంపి పడేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది మరి కరెక్ట్ కాదు. మనుషులను వాళ్ళ పరివర్తన తీసుకురావాలి. వాళ్ళు దేనికోసం అయితే పోరాటం చేస్తున్నారో దాన్ని తీర్చేటువంటి ప్రయత్నం చేయాలి. లేదంటే వాళ్ళు చర్చలకు సమయం అడుగుతున్నారు. ఆ చర్చలను మరి ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళ డిమాండ్స్ ఏంటియో మాట్లాడి వాటితో ఆపే ప్రయత్నం చేయాలి తప్ప ఈ ఊచకోత వెంటనే ఆపాలని కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన జగిత్యాల జిల్లా తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే పోలీసు ఈ ఆపరేషన్ను ఆపాలని కూడా కోరుతున్నాం.